రేపు డిసెంబర్ ముప్పై ఒకటి ఈ సంవత్సరంలో ఆఖరి రోజు. ఈ రోజుతో ఇక ఈ సంవత్సరం అనేది మనకి ముగుస్తుంది. కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈ రోజు రాత్రికి బీరువాలో ఈ ఆకును కనుక మనం పెట్టినట్లయితే చాలు, కొత్త సంవత్సరంలో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయండి. రాబోయే సంవత్సరంలో విపరీతంగా డబ్బు అయితే వస్తుంది. కోట్లకు అధిపతులుగా మారిపోతారు. లక్షలు కాదు కోట్లు అయితే సంపాదిస్తారు. అంత చక్కని ఫలితం అయితే మీకు కలుగుతుంది. బీరువాలో ఈ ఆకు పెట్టడం వల్ల బీరువా అంతా కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన రాత్రి ఆరు నుంచి పన్నెండు గంటల సమయంలో బీరువాలో ఈ ఆకును పెట్టి చూడండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజున ఎలాంటి పరిహారాలు చేసినా సరే అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మీరు బిర్యానీలు తిన్నా పర్లేదండి, ఈ పరిహారం అయితే కంపల్సరీగా చేసుకోవచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇలా ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎవరు చేసుకున్న అద్భుత ఫలితాలు అయితే వస్తాయి. రాబోయే సంవత్సరంలో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఇంట్లో దరిద్రం అంతా కూడా తొలగిపోయి కొత్త సంవత్సరంలో మీ బీరువా నిండుగా ఉంటుంది. అందువలన అందరూ డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఆరు నుంచి పన్నెండు గంటల సమయంలో ఈ ఆకును బీరువాలో పెట్టుకోండి. మరి ఇంతకీ డిసెంబర్లో బీరువాలో ఏ ఆకును పెట్టాలి అనేది తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే చెప్పేది మొత్తం క్లియర్గా మీకు అర్థమవుతుంది. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ ఆరు నుంచి పన్నెండు గంటల సమయంలో బీరువాలో ఈ ఆకు పెడితే చాలు, కొత్త సంవత్సరంలో కోట్లు సంపాదించే యోగం అయితే కలుగుతుందని చెప్పి శాస్త్రం చెప్తుందండి. బీరువాలో ఈ ఆకు పెట్టడం వలన బీరువా ఎప్పుడు కూడా ధనంతోనే నిండిపోతుంది. డబ్బు రావాలి, సంపాదన పెరగాలి, ఆ సంపాదనతో బీరువా నిండిపోవాలని అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరంలో మేం ధనం కోసం చాలా కష్టాలు పడ్డామండి. డబ్బు లేక చాలా బాధపడ్డాం. డబ్బు లేక వేరే వాళ్ళ మీద చెయ్యి చాచాల్సిన పరిస్థితి వచ్చింది అని బాధపడే వాళ్ళు కూడా ఈ పరిహారం చేస్తే కొత్త సంవత్సరం బాగా మంచి ఫలితం ఉంటుంది. మీ సంపాదన వంద నుంచి వేలకు, వేల నుంచి లక్షలకు, లక్షల నుంచి కోట్లకు పెరిగిపోతుంది. ఆ సంపాదనతో మీ బీరువా మొత్తం నిండిపోతుంది. అస్సలు ఏ ఆకును పెట్టాలి అనేటువంటి విషయానికి వస్తే ఏం లేదండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ పగటిపూట ఒక రావి ఆకును తెచ్చుకోండి. దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రాలిన రావి ఆకును తెచ్చుకోండి. రావి చెట్టుకు నమస్కారం చేసుకొని వీలైతే ఒక రావి ఆకును తెచ్చుకొని ఇంటికి తెచ్చి ఒక చోట పెట్టుకొని ఉంచుకోండి. రావి ఆకును ఎందుకండి వాడాలి అంటే రావి ఆకుకు గ్రహ దోషాలను తొలగించి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుందండి. మీ మన కష్టాలని తొలగించే శక్తి ఉంటుంది, దరిద్రాన్ని తొలగించే పవర్ ఉంది. కాబట్టి రావి ఆకులు తెచ్చుకోవాలి. చీకటి పడిన తర్వాత అంటే సాయంత్రం ఆరు గంటల తర్వాత మళ్ళీ ఏ ఆకును తీసి అప్పుడు ఈ ఆకును పసుపు నీటితో కడగాలి. ఆ తర్వాత కొంత కర్పూరం పొడిని తీసుకోవాలి. ఆ పొడిని ఈ ఆకుకు పోయాలి. అంటే ఈ ఆకు మొత్తం కర్పూర వాసన వచ్చేలాగా పూయండి. అలా కర్పూరం పూయటం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. కాబట్టి మీ దగ్గర ఉంటే పచ్చ కర్పూరపు పొడిని పోయండి, లేకపోతే మామూలు కర్పూరాన్ని అయినా సరే పొడి చేసి ఆకుకు పోయండి. తర్వాత కొంచెం అంటే స్పూన్ అంత పసుపును తీసుకుని ఒక చిన్న గిన్నెలో వేసి ఆ పసుపులో కొన్ని పాలు, నువ్వుల నూనె కలిపి పేస్ట్ లాగా చేయండి. తర్వాత ఈ పసుపు పేస్ట్తో రావి ఆకు మీద ఈ సంవత్సరం మా బీరువా ధనంతో నిండిపోవాలి, ధనానికి అసలు లోటు ఉండకూడదు అని చెప్పి రాయండి. ఒక వైపు స్వస్తి గుర్తును వేయండి, ఇంకొక వైపు కోరికను రాయండి. ఇక తర్వాత రావి ఆకును కుడి చేత్తో పట్టుకుని రాబోయే సంవత్సరంలో మాకు ధనానికి లోటు లేకుండా ఉండాలి, సంపాదన పెరగాలి, బీరువా మొత్తం కోట్ల కట్టలతో నిండిపోవాలని చెప్పి సంకల్పం అయితే చెప్పుకోండి. ఆ తర్వాత రావి ఆకుకు ధూపం చూపించి బీరువాలో ధనం దాచుకునే ప్లేస్ ఉంటుంది కదా, ఆ లాకర్లో ఈ ఆకును పెట్టండి. ఇలా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో మీ సంపాదన పెరుగుతుంది. వేలు లక్షలు కోట్లు సంపాదిస్తారు. జీవితం అద్భుతంగా మారుతుంది. బీరువా మొత్తం ధనంతో నిండుతుంది. మీరు తిండికి, గుడ్డకు, ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. కొత్త సంవత్సరంలో మీకు అంతా బాగా కలిసొస్తుంది. ఈ పరిహారం చేయడంతో పాటు ఖచ్చితంగా బీరువా విషయంలో ఈ కొన్ని నియమాలను పాటించండి. పూర్వం రోజుల్లో అసలు బీరువాలే లేవు. ఈ మధ్యకాలంలో బీరువాలు వచ్చాయి. బీరువాలైతే బరువుగా ఉంటాయి. రాక్షస స్థానంలో బరువు పెట్టాలని చెప్పి వాస్తు చెప్తుంది. రాక్షసులు దక్షిణం నుంచి పడమర మధ్యలో ఉంటారు. అంటే నైరుతి రాక్షస స్థానం కాబట్టి నైరుతిలో బీరువా పెట్టాలి. నైరుతిలో బరువు పెట్టడం వల్ల ఈశాన్యం తేలికగా మారుతుంది. ఈశాన్యం తేలికగా ఉంటే ధనమైతే కలుగుతుంది. వాయువ్యంలో అస్సలు బీరువా పెట్టకూడదు. అలానే బీరువాని ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. బీరువాలో ఏం పెడితే అది పెట్టకూడదు. ఈ కాలంలో చాలామంది పట్టు చీరలు కట్టుకుని ఉతకకుండా బీరువాలో పెడతారు. రెండు మూడు సార్లు కట్టిన తర్వాత ఉతుకుతుంటారు. అలా ఉతకని దుస్తులను అస్సలు బీరువాలో అయితే పెట్టకూడదండి. అంటే డబ్బులు దాచుకునే ప్లేస్లో పెట్టకూడదు. డబ్బులు పెట్టే బీరువా ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉండాలి. సువాసన వస్తూ ఉండేలాగా ఉండాలి.
ఉతకని బట్టలు బీరువాలో పెట్టకూడదు. వీలైనంత వరకు కొత్త బట్టలను బీరువాలో పెట్టుకోవాలండి. పాత బట్టలను, చిరిగిపోయినటువంటి బట్టలను బీరువాలో పెట్టకూడదు. కొంతమంది ఆడవాళ్ళు నెలసరిలో ధరించినటువంటి బట్టలను కూడా బీరువాలో పెడుతూ ఉంటారు. కానీ ఆ విధంగా చేస్తే లక్ష్మీదేవి బీరువాలో అయితే నిలవదు. అలానే బీరువాలో డబ్బుకు సపరేట్గా ఒక అరనైతే పెట్టుకోవాలి. డబ్బులు బంగారం కలిపి పెట్టుకోవచ్చు. అయితే ఈ పిచ్చి నగలను బంగారంతో పాటు మాత్రం కలిపి బీరువాలో మాత్రం పెట్టకండి. బీరువాని ఎప్పుడు నిర్లక్ష్యం చేయకండి. మీరు బీరువాని ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తారో అప్పుడే మనం మన బీరువాలో ఉన్నటువంటి లక్ష్మీదేవి మన నుంచి దూరం అయిపోతుందండి. లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది, ధనం మొత్తం ఆవిరైపోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైనటువంటి స్వభావం కలిగింది కాబట్టి ఆమె హరించి వేస్తుందండి లక్ష్మిని. బీరువాని జాగ్రత్తగా చూసుకోండి, బూజు లేకుండా దులుపుకోండి. బీరువాని ఎప్పుడూ నీట్గా ఉంచడానికి ట్రై చేయండి. బీరువాని ఎప్పుడూ మడత పెట్టే పెట్టండి. వారానికి ఒక్కసారైనా సరే బీరువాకు ధూపం చూపించండి. బీరువా లోపల మంచి సువాసన వచ్చేలాగా అత్తరు కానీ పర్ఫ్యూమ్ కానీ కొట్టండి. ఇలా బీరువా విషయంలో ఈ చిన్న నియమాలు పాటించినట్లయితే మీ ధనం కరిగిపోకుండా ఉంటుంది. మీరు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఈ పరిహారం చేయండి. అలానే బీరువా విషయంలో ఈ నియమాలను కూడా పాటించండి. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పెట్టిన రావి ఆకును ఎప్పుడు పడేయచ్చు అనుకుంటారేమో. ఈ ఆకు ఎప్పుడైతే పూర్తిగా ఎండిపోతుందో అప్పుడు ఈ ఆకును తీసేసి పారే నీటిలో పడేస్తే సరిపోతుంది. ఈ చిన్న పరిహారం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ డిసెంబర్ ముప్పై ఒకటిన ఈ బీరువాలో ఈ ఆకును పెట్టి ధనాన్ని అయితే పొందండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ సంవత్సరంలో ఆఖరి రోజు, మరుసటి రోజు నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టేటప్పుడు ముందు డిసెంబర్ ఒకటవ తేదీ రాత్రి సమయంలో అందరూ రకరకాలుగా సెలబ్రేట్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. బిర్యానీలు పెట్టుకుని తింటూ ఉంటారు, కేక్స్ కట్ చేస్తుంటారు, బిర్యానీలు కేక్స్ పంచుకొని తింటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన రాత్రికి మీరు కేక్ తిన్నా తినకపోయినా ఇది ఒక్కటి తింటే చాలు, రాబోయే కొత్త సంవత్సరంలో విపరీతమైన ధనాకర్షణ అయితే కలుగుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కొత్త సంవత్సరంలో కష్టాలు అనేవి రావు, సమస్యలు అనేవి రావు, ధనానికి లోటు అనేది రాదు. ఒకవేళ వచ్చినా ఆ కష్టాలను సమస్యలను ఎదుర్కొనే శక్తిని పొందుతారు. అద్భుతాలు జరుగుతాయి. ఏ పని చేసినా మీరు విజయం పొందుతారు. ఎందుకంటే అంతటి శక్తి ఈ పండుగ ఉంది. సో ఖచ్చితంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ పన్నెండు గంటలకు తింటే వచ్చే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ధన సంపాదన పెరిగే యోగాలు వస్తాయి. కొత్త సంవత్సరంలో బాగుంటుంది. ధనానికి ధనం వస్తుంది, ఐశ్వర్యానికి ఐశ్వర్యం కలుగుతుంది. మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. కొత్త సంవత్సరంలో ధనధాన్య తెరుచుకొని మీ సంపాదన పెరుగుతుంది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మరి ఏ పండును తినాలి, ఏం చెయ్యాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విషయం ఏంటండి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైటు బయట తిరగకండి. అలా తిరిగితే సంవత్సరం అంతా కష్టాలు తిరగ కష్టాలు పడాల్సి వస్తుంది. ఈ విషయం తెలియక థర్టీ ఫస్ట్ నైట్న తిరుగుతూ ఉంటారు. కానీ అలా అస్సలు తిరగకూడదు, ఇంట్లోనే ఉండండి. థర్టీ ఫస్ట్ నైటు మీరు కుటుంబంతో సెలబ్రేట్ చేసుకోండి, లేక సెలబ్రేట్ చేసుకోకపోయినా సరే చక్కగా పడుకోండి. ఇది మన తెలుగు పండుగ కాదు కాబట్టి సెలబ్రేట్ చేసుకోకపోయినా పర్లేదు. ఈ అర్ధరాత్రి సమయంలో బయట మాత్రం తిరగకండి. అలా తిరిగితే సంవత్సరం అంతా కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ బయట రోడ్ల మీద అస్సలు తిరగకండి. ఇంటి ముందు ముగ్గులు వేసుకోవద్దు, ముగ్గులు వేసుకోవాలి. ముగ్గులు వేసుకొని రంగులు దిద్దడం వల్ల లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి మీ జీవితాన్ని రంగులమయంగా మారుస్తుంది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ పన్నెండు గంటలకు పాత సంవత్సరం అయితే ముగుస్తుంది, కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అవుతుంది. సో అందుకే ఈ సంవత్సరం కేక్ కట్ చేసి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటారు. అయితే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఒక ప్రత్యేకమైన పండును తింటే చాలు, కొత్త సంవత్సరంలో మీకు విపరీత ధనాకర్షణ కలుగుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పి జ్యోతిష్యులు చెప్తున్నారు. మరి ఆ పండు ఏంటండి? జామ పండు. ఈ సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్కి జామ పండును తింటే రాబోయే కొత్త సంవత్సరంలో తిరుగనేది ఉండదు. నవగ్రహాలు మీకు అనుగ్రహంగా ఉంటాయి, విపరీతమైన ధనయోగం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి జామకాయను తినండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని రకాల జా అన్ని జామని పండ్లను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని అలా వదిలేసేయండి. అంటే మీ ఇంట్లో ముగ్గురు ఉంటే మూడు జామ పళ్ళు, నలుగురు ఉంటే నాలుగు, ఐదుగురు ఉంటే ఐదు జామ పళ్ళు పూజ గదిలో పెట్టుకొని ఉంచండి. మళ్ళీ రాత్రి పన్నెండు గంటలు అవుతుంది కదా, అప్పుడు ఆ జామకాయలు తీసి ఇంట్లో వాళ్ళందరూ తినేయండి. తినే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనేటువంటి మంత్రాన్ని మూ మూడు సార్లు జపించుకోండి. అలా చేయడం వల్ల కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం మీ వద్ద ఉండి మీరు బాగా ధనం సంపాదించుకోగలుగుతారండి, వృద్ధుల్లోనికి రాగలుగుతారు. ఇలా ఈ మంత్రాన్ని మూడు సార్లు జపించి ఆ తర్వాత జామకాయను తినండి. ఒకవేళ థర్టీ ఫస్ట్ నైట్ మీకు కేక్ తినే అలవాటు ఉంటే ఆ జామకాయ తిన్నాక కేక్ తినండి. కేక్ తినే అలవాటు కనుక మీకు లేకపోతే మరీ మంచిది. కేక్ తినే అలవాటు ఉన్నా ఏం పర్లేదు.
ముందు జాంకాయని తర్వాత కేక్ తినండి. కానీ కేక్ తిని మాత్రం జాంకాయ తినకండి. తిన్నా ఎక్కువ ఫలితం అయితే రాదు. అందువలన ఈ నియమాలను పాటిస్తూ డిసెంబర్ thirty first night అందరూ కూడా జామకాయని తినండి. అలా తినడం వల్ల కొత్త సంవత్సరంలో మీకు బాగా అదృష్టం కలిసి వస్తుందండి. ఈ తిథి వార నక్షత్రం కలిసి వచ్చేటువంటి సమయంలో జామకాయ తింటే సంవత్సరం అంతా బాగుంటుందని, విపరీత ధనాకర్షణ కలుగుతుందని, పట్టిందల్లా బంగారంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, ఈ రోజు రాత్రి జామకాయ తినటం వల్ల ధనద్వారాలు తెరుచుకుంటాయి. రాబోయే సంవత్సరంలో మీకు ధనం విషయంలో లోటు అనేది రాదు. ధన సంపాదన కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. చేసే పనిలో విజయాన్ని పొందుతారు. విద్యార్థులు ఈ విధంగా జామ పండును తింటే రాబోయే సంవత్సరంలో బుద్ధి వికసించి విద్యలో ముందుంటారు. అంతేకాదు, ఎవరైనా సరే ఇలా జామ పండును తింటే కొత్త సంవత్సరంలో ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కష్టాలు, దరిద్రాలు, సమస్యలు ఏమీ రాకుండా దరిచేర అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా డిసెంబర్ thirty first night ఈ పండును తినండి. కొత్త సంవత్సరంలో దానికి లోటు లేకుండా సకలైశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.